నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భీమా దుర్యోధనాదుల యుద్ధఘట్టంతో ముగిసిన మహాభారత యజ్ఞం. అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో పద్దెనిమిది రోజుల నుంచి దిగ్విజయంగా జరుగుతున్న మహాభారత యజ్ఞం బుధవారం రోజున భీమా దుర్యోధనుల యుద్ధఘట్టంతో ముగిసింది. ఈ సందర్భంగా అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడు కూడా ఆధారం చేయమని పాండవులను ప్రోత్సహించలేదని, దుర్యోధనాది కౌరవులను అందరినీ కూడా మోసగాళ్ళని అంటారని, అలాంటి వాళ్ళని ఎలా చంపినా అది అధర్మం కాదని విజ్ఞులు తెలుసుకోవాలని, కౌరవులు అందరూ కూడా పాండవులను చిన్నప్పటి నుంచి చాలా అధర్మంగా చెప్పడానికి ప్రయత్నించారని, కౌరవులందరూ మరణించిన విధం ధర్మమేనని అన్నారు. ప్రజలందరూ కూడా పాండవులు నడిచిన మార్గంలో నడిచి సమాజానికి ఆదర్శంగా నిలవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహాభారత యజ్ఞ కమిటీ చైర్మన్ మద్దిరేవుల రమేష్ రెడ్డి, అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి, మద్దిరేవుల జగన్మోహన్ రెడ్డి, దామోదర్ నాయుడు, మోపూరి భక్తవత్సల రెడ్డి, ఎంఎల్ వెంకట్రామిరెడ్డి, రామచంద్రారెడ్డి, గడికోట నాగభూషణ్ రెడ్డి, ఏ భగవాన్ రెడ్డి ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఏ ఎక్కువ ఇంట్లో పెట్టకూడదు. శవం శవం మనది.
నాకేమి ఆపద ప్రాప్తమాయను, ఏమి చేతునుగా? నాకేమి ఆపద ప్రాప్తమాయను, ఏమి చేతునుగా? మహారాజు, ఇదే శివగారి ఘటనలో కానుగుండపల్లి రాష్ట్రంలో మోసాటి బి గంగ సుబ్బమ్మ గారు.
నువ్వు పక్కరా పక్కరా కొంచెం.
అయ్యో సర్వేశ్వరా, కొండమునందు అరణ్యవాసము, పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసమందు ఆరు రములని కన్న పొలముల భజించి చూడో రామచంద్ర అని అడవులని తిరిగి కొండల వలె మేకల వలె ఆకుల వలె తిరిగి వచ్చినటువంటి ఆ పాండవులకు నేడు రాజ్య సంపద వైభవం కలిగి ఉన్నది. అయ్యో సర్వేశ్వరా, దైవమా, అయ్యో పదకొండు అక్షరాల సైన్యము, నా సహోదరుడు, మా తాతగారు, మా గురువు గారు, ఇంకా తమ్ముడు, నా ప్రాణ స్నేహితుడు అందరూ మరణించారే. ఇక నేను నిలయ